ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి సావిత్రి గౌరీ నోము అండి. మనకి మంగళవారం వస్తున్న సందర్భంగా ఎక్కువగా మంది చాలా మంది గౌరీదేవికి సంబంధించి నోముకుంటున్నారు కదా. ఇది అండి కథ ఉంటుంది, సావిత్రి గౌరీదేవి కథ అని చెప్పేసి. నేను డిస్క్రిప్షన్లో నేను మీకు కథ కూడా నేను PDF రూపంలో పెడతాను. ఇక్కడ ఏంటి అని అంటే 9 జతల చాటలు, అంటే మనం 18 చాటలు తీసుకోవాలండి. వాటికి పసుపు రాసి చక్కగా కుంకుమతోటి బొట్లు పెట్టేసి అందులో ఆకు వక్క పోక గౌరమ్మ పసుపు కుంకుమ అమ్మవారి పరికిని, ఇంకా వచ్చేసి అండి పుస్తెలు మట్టెలు, పసుపు కొమ్ములు, పండ్లు, పువ్వులు ఇవన్నీ అండి మనకి అమ్మవారికి ఒక్కొక్క చాటలో 9 9 పెట్టాలా అండి. ఏ ఐటమ్ అయినా కానీ 9 అంటే 9 ఆకులు, 9 వక్కలు, 9 పసుపు కొమ్ములు ఆ విధంగా పెట్టాలి. ఆ విధంగా పెట్టుకొని కథ చదువుకొని మనము నోముకోవాలండి ఈ నోముని.